Hi friends, welcome to our channel. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ లేదా మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుంది. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని అయితే ఇప్పిస్తానండి. నేను వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. మహింద్రా XUV five hundred W eight variant అండి. రెండు వేల పదహైదు మోడల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. రీడింగ్ వచ్చేసి అరవై ఆరు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. టైర్స్ వచ్చేసి ఒక fifty to sixty percent tyres condition అయితే ఉంది. ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ డోర్ కూడా మారలేదు. ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి వెహికల్ బంపర్ టు బంపర్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నానో చెప్తాను. మీరు మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఇది
ప్రైస్ టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ అండి. ఒకసారి గాడి స్టార్ట్ కావాలి. ఈ టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ ఒకసారి చూడొచ్చు మీరు. ఇవి అప్రాన్స్ అండి. అప్రాన్స్ అయితే డ్యామేజ్ అయితే లేవు, ఒకసారి చూడొచ్చు. ఇవి అప్రాన్స్ అప్రాన్స్ అయితే డ్యామేజ్ అయితే లేవండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు ఎటువంటివి అయితే ఏం లేవండి. ఒకసారి చూడొచ్చు మీరు. ఇంజన్ అయితే చాలా నీట్గా అయితే ఉందండి. చూడొచ్చు. ఇంజన్ మీద కంపెనీ మీద లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి. ఇంజన్ అయితే చాలా అంటే చాలా బాగుంది, చూడొచ్చు. బానెట్ యొక్క సీల్డ్ కూడా అదే విధంగా అయితే ఉందండి. కంపెనీ నుంచి ఏదైతే సీల్డ్ అయితే వస్తుందో అదే సీల్డ్ అదే విధంగా అయితే ఉంది. ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్, సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. వెహికల్ ఏ విధంగా అనేది కూడా చూడొచ్చు. కంపెనీ ఫిట్టింగ్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. టైర్స్ కండిషన్ కూడా చూడొచ్చు. Fifty to sixty percent tyre condition అయితే ఉంది వెహికల్కి. లోపల ఇంటీరియర్ కూడా ఒక డ్రైవర్ సైడ్ సీట్ కవర్ అయితే చిన్నగా ఉంది. మిగిలిన మొత్తం ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. కంపెనీ నుంచి లెదర్ సీట్ సీట్ కవర్స్ ఏ విధంగా వస్తాయి అదే విధంగా అయితే ఉన్నాయి సీట్ కవర్స్ కూడా. నాలుగు windows, power windows, power steering, central locking system, company fitted music system ఉంది. ఒకసారి చూడొచ్చు మీరు. సీట్లకు ఉన్న కవర్లు కూడా చినగలేదు. సీట్ అడ్జస్ట్మెంట్ రాడ్ ఇది. దీంట్లో ఉన్న కవర్లు కూడా చినగలేదు. అంత నీట్గా అయితే యూజ్ చేస్తున్నారు వెహికల్. రీడింగ్ వచ్చేసి అరవై ఆరు వేల ఐదు వందలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్కి. నేను సేఫ్టీ పరంగా చూసుకున్నైతే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, పిల్లర్ల ఇవతల రెండు అవతల రెండు పిల్లర్లకు అయితే వస్తాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది, వర్కింగ్లో ఉంది. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అవుతుందండి.
వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. బ్యాక్ కెమెరా కూడా వర్కింగ్లో అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు. బ్యాక్ కెమెరా కూడా బ్యాక్ కెమెరా కూడా వర్కింగ్లో ఉంది. కొద్దిగా బ్లర్ అయితే ఉంది, కానీ బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో ఉంది. ఇంజిన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి vehicle. Cruise control, navigation, steering controls ప్రతిదీ ఉంటుంది వెహికల్కి. టాప్ ఎండ్ వెహికల్ కాబట్టి. బ్యాక్ సైడ్ సీట్ కవర్ కూడా చూసుకో- చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది.
ये नंबर किसका है भैया?
బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు. ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ ఇది. ఒకసారి చూడవచ్చు. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ అనేది లేదు. మహీంద్రా వెహికల్స్కి చాలా వరకు రస్టింగ్ ప్రాబ్లం అయితే వస్తుంది, కానీ ఈ వెహికల్స్కి అయితే ఇక్కడ రస్టింగ్ ప్రాబ్లం అనేది ఏం లేదు లేదు. ఒకసారి బాడీ పంచింగ్ కూడా చూసుకోవచ్చు. బాడీ పంచింగ్ కూడా ఎటువంటి ఎంతవరకు ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చాలా నీట్గానే నీట్గా అయితే వాడినారు వెహికల్.
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసినారు కదా. రెండు వేల పదహైదు model మహింద్రా XUV five hundred W eight variant అండి. Silver colour vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుంది. అరవై ఆరు వేలు అయితే రీడింగ్ తిరిగిందండి, ఒరిజినల్ రీడింగ్. దీని ట్రాక్ కూడా నా దగ్గర ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే నాకు ఫోన్ చేయండి, ట్రాక్ కూడా పంపిస్తాను వెహికల్ది. టైర్స్ వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. నాలుగు windows, power windows, power steering, central locking system, company fitted music system, steering controls, cruise control కూడా ఉంటుంది వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఇంజన్ పరంగా చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు ఇంజన్లో. ఇంతవరకు ఇంజన్లో చేయి కూడా పెట్టలేదు, అంత బాగా అయితే ఉంది ఇంజన్. కంపెనీ లేబుల్స్ కూడా ఇంజన్ మీద అదే విధంగా అయితే ఉన్నాయి. ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. Bumper to bumper original vehicle అండి ఇది. పెయింట్ కూడా కాలేదు vehicle. Bumper to bumper original bumper to bumper original vehicle అండి ఇది. ఈ వెహికల్ వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. దీని ధర వాళ్ళు ఢిల్లీలోనే ఐదు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఐదు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.